అందరికీ నమస్సుమాంజలి. సెప్టెంబర్ మాస ఫలితాలు. ఈ ఈ సెప్టెంబర్ నెలలో వివిధ రాశుల వారికి ఎలా ఉంటుంది అంటే ఫలితాలు ఎలాగుంటాయి, ఫలితాలు మంచిగా ఉంటాయా లేక కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయా అనే విషయం నేను ఇప్పుడు చెప్తున్నాను. మనకి ఆ ఆగస్ట్ ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం మొదలైంది. భాద్రపద మాసంలో మనకి ముఖ్యంగా వచ్చే పండుగ ఏంటంటే వినాయక చవితి. అది ఆగస్ట్ నెలలోనే జరిగిపోయింది. ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి. ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి గణేష్ నవరాత్రులు మొదలైనాయి. అది ఎప్పటి వరకు అంటే ఆరో తారీఖు సెప్ సెప్టెంబర్ ఆరో తారీఖు వరకు గణేష నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఆరో ఆరో తారీఖున అనంత పద్మనాభ చతుర్దశి, ఆ రోజు గణేష్ని నిమజ్జనం చేస్తాము. అయితే సెప్టెంబర్ నెలలో వచ్చే ముఖ్యమైన విశేషాలు ఏంటంటే సెప్టెంబర్ ఐదో తారీఖు ఉపాధ్యాయ దినోత్సవం, టీచర్స్ డే. ఆ రోజు పిల్లలందరూ కూడా గురువుని పూజించి గురువు ఆశీర్వాదాలు తీసుకోవాలి. ఏడో తా ఆరో తారీఖు అనంత పద్మనాభ చతుర్దశి మరియు గణ గణపతి నిమజ్జనం. ఎనిమిదో తా ఏడో తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. ఆ రోజు ఈ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది మన ఇండియా వాళ్ళకి ఇండియా కూడా ఉంటుంది. ఎప్పుడంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం. రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. తెల్లవారుజామున ఒకటి ఇరవై ఆరుకి రిలీజ్ అవుతుంది. అంటే అంతసేపు మూడు ఇంచుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాల సేపు ఈ గ్రహణం ఉంటుంది. ఇది శతభిష నక్షత్రంలో ఈ గ్రహణం పడుతోంది కనుక పూర్వభాద్ర వాళ్ళు, శతభిష నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం చూడకూడదు. అంటే కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ గ్రహణం చూడకుండా ఉండడం మంచిది. గ్రహణం అయిపోయిన మరుసటి రోజు వారి శక్తి కొలది దానాలు ఇవ్వడం చాలా మంచిది. ఇక ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి సెప్టెంబర్ అక్టోబర్ రెండో తారీఖు వరకు దేవీ నవరాత్రులు. ఇది చాలా విశేషమైన అమ్మవారి పూజ, అందరికీ తెలుసు. ఈ నవరాత్రులు కూడా ఇంచుమించుగా ఈ ఈ మాసంలోనే పూర్తి అయిపోతున్నాయి. ఒక రెండు రోజులు మాత్రమే అక్టోబర్లోకి వెళ్తున్నాయి. ఇరవై రెండు నుంచి మనకి బాలా త్రిపుర సుందరి గాను అమ్మవారి తొమ్మిది రూపాల్లో మనకి పూజ చేసుకుంటాం. బాలా త్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని, మళ్ళా రాజరాజేశ్వరి, ఇలాగ తొమ్మిది తొమ్మిది అవతారాలుగా అమ్మవారిని పూజించుకుంటాము. అయితే ఇరవై తొమ్మిది తొమ్మిదో తారీఖు సరస్వతీదేవి అవతారం. ఆ రోజు సప్తమి అయింది, మూలా నక్షత్రం అయింది కనుక సప్ సరస్వతీదేవి అవతారం అమ్మవారికి ఉంటుంది. అందుకని విద్యార్థులందరూ కూడా సరస్వతి దేవిని పూజ చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచి విద్య, వారి విద్య ఎటువంటి ఆటంకాలు లేకుండా వస్తాయి. ప్రజలందరూ కూడా ఈ నవరాత్రులు చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం పొందుతాము. ఇవి ఈ నెలలో విశేషంగా వచ్చేటటువంటి పండుగలు. తదుపరి రాశి కన్యా రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఆ కన్యా కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. కన్యారాశిని లగ్నంగా తీసుకుంటే పన్నెండు రాశుల్లోనూ కన్యా రాశిలో ఇప్పుడు ప్రస్తుతం శుక్రుడు సంచరిస్తున్నారు, కుంభంలో రాహు సంచరిస్తున్నారు, మీనంలో శని వక్రించి సంచరిస్తున్నారు, మిథునంలో గురువు సంచరిస్తున్నారు, కర్కాటకంలో శుక్రుడు సంచరిస్తున్నారు, సింహంలో బుధుడు, రాహువు, కేతువు సంచరిస్తున్నారు. అంటే ఈ లగ్నాది కన్యా రాశి అధిపతి అయిన బుధుడు వ్యయంలో ఉన్నారన్నమాట. బుధుడు తెలివితేటలకి కారకుడు. మన సమయస్ఫూర్తిగా ఎక్కడ ఎలా మాట్లాడాలి, మనం మాట్లాడడానికి తడబడకుండా మంచిగా మాట్లాడగలిగే శక్తిని, తెలివితేటల్ని బుధుడిస్తాడు. అందువల్ల బుధ గ్రహాన్ని పూజించడము, విష్ణు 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 స్తోత్ర పారాయణం చేయడం వల్ల బుధుడు మనకి అనుకూలంగా ఉంటాడు. ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందంటే మిశ్రమంగా ఉంటుంది. అంటే బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి. వాళ్ళ బాధ్యతల నుంచి వీళ్ళు తప్పించుకునే పరిస్థితి లేదు. అందువల్ల బాధ్యతల్ని బరువుగా మోయడం తప్పనిసరి ఈ రాశి వారికి. ఇంకా సమర్థతే, కానీ వీళ్ళు అంత సమర్థులు కూడా. కానీ ఎంత సమర్థులైనా బాధ్యతలు అనేటప్పటికీ ఒక రకమైన బెంగ ఉంటుంది. కానీ మీరు సమర్థులు, మీరు చేయగలరు. అందువల్ల ఎటువంటి బెంగలు పెట్టుకోకుండా ధైర్యంగా మీ బాధ్యతలు నెరవేర్చడానికి మీరు మొదలు పెట్టండి. ఇంకా మంగళకరమైనటువంటి కార్యాలు చేస్తారు. అంటే అంటే ఏ పెళ్ళి పెళ్ళిళ్ళు అయ్యి ఇప్పుడు భాద్రపద మాసం కనుక పెళ్ళిళ్ళు లేకపోయినా కూడా దానికి సంబంధించినటువంటి, లేదంటే ఇంకేదైనా పూ పూజలు అట్లాంటివి చేయడం జరుగుతుంది ఈ మాసంలో. ఇక ఆర్థిక పరిస్థితి మీకు చాలా బాగుంటుంది. ఆదాయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు ఎన్ని మార్గాలుగా ఆదాయం రావాలో అన్ని మార్గాలుగాను ఆదాయం వస్తుంది. అందువల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడవలసిన అవసరం ఈ మాసంలో మీకు లేదన్నమాట. ఇక శత్రువుల వల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ శత్రువులు ఎవరో చూసుకుని వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు వాళ్ళ జోలికి మీరు ఈ మాసంలో పోకండి. వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇంకా మిమ్మల్ని విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు బాగానే. ఆ విమర్శల్ని మీరు విన్నా కూడా చెవిని పెట్టుకోకుండా మీ పని మీరు చేసుకోవడం మంచిది. విమర్శలు ఇచ్చారని వాళ్ళ మీద గొడవ పడడం, మీరు మనసు పాడు చేసుకోవడం అది చాలా అనవసరం. ఎందుకంటే చాలా అందరికీ మనం నచ్చాలని ఏం లేదు. అందుకని కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం. అదే అందరినీ మెప్పించి వెళ్ళడం ఏ మనిషికి కూడా సాధ్యం కాదు. అందుకని ఆ విమర్శను మీరు తేలిగ్గా తీసుకుంటే మీకు మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు.
ఇంకా వ్యవసాయం వారికి అంత బాగా ఉంటుందని చెప్పలేం. ఎందుకంటే కింద ఈ ఆగస్టు నెలంతా వర్షాలతో వరదలతో బీభత్సం అయిపోయింది. అందువల్ల ఇంకా ఆ బాధ నుంచి తేరుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. కనుక వ్యవసాయదారులకి ఈ మాసంలో కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి. విద్యార్థులకి మీరు తెలివితేటలతో మాట్లాడడం, మీ తెలివితేటల్ని ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోండి. అందువల్ల మీరు బుధుడిని బుధ బుధగ్రహాన్ని పూజించిన లేదా విష్ణు సహస్రనామం పారాయణం చేసిన మీకు బుధుడి అనుగ్రహం కలిగి సమయస్ఫూర్తితో మాట్లాడడము, ఎగ్జామ్స్లో మంచిగా రాయడము జరుగుతుంది. బుధుడి అనుగ్రహం మీకు తప్పకుండా ఉంటుంది. ఇక ఈ మాసం వీళ్ళకి పెట్టుబడులు కొత్తగా, ఎందుకంటే బుధుడు వ్యాపారానికి మూలకారకుడు. అందుకని ఎవరైనా వ్యాపారం కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా, కొత్తగా ఎందులోనైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా ఈ మాసం చాలా బాగుంటుంది. మీరు అందుకు సంబంధించిన పరిశ్రమ మీరు చేయవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అందువల్ల అమ్మవారిని పూజ చేయడము, అమ్మవారి దర్శనం చేసుకోవడము ఈ రాశి వారికి చాలా అవసరం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున సరస్వతీదేవి అవతారం కనుక విద్యార్థులందరూ కూడా అమ్మవారిని పూజ చేసుకుని అమ్మవారిని అనుగ్రహం పొందవలసిందిగా ముఖ్యమైన పరిహారం. ఇంకా విష గణపతి నవరాత్రులు ఒక వారం రోజుల్లో అయిపోతున్నాయి. గణపతిని విశేషంగా పూజించండి. గణపతి మీకు సర్వశుభాన్ని కలుగజేస్తాడు. ఇక సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి పితృపక్షాలు, మహాలయ పక్షాలు స్టార్ట్ అవుతున్నాయి. ఎనిమిది నుంచి పదిహేను వరకు సో మొత్తం సంవత్సరం మీద ఈ పదిహేను రోజులు విశేషంగా పితృదేవతల్ని ఆరాధించాలి. అందువల్ల మీరు మీ మీ ఇంట్లో మీ చనిపోయిన మీ పెద్దవారికి అందరికీ కూడా స్వయం పాకం ఇవ్వండి, లేదా ఆరాధన చేసే వాళ్ళైతే ఆరాధన చేయండి. అందువల్ల మీకు మీ పితృదేవతల ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి అంత వాళ్ళ ఆశీస్సులు చాలా ముఖ్యం. అందువల్ల తప్పకుండా పితృకార్యాలు ఈ మాసంలో చేయాలి. సెప్టెంబరు ఆగస్టు ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు భాద్రపద మాసం, సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మనకి ఆశ్వీజ మాసం మొదలవుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో వచ్చేటటువంటి విశేషం ఏంటంటే మొదటి పదిహేను పదిహేను రోజుల్లోనూ గణపతి ఆరాధన ఉంటుంది. అది ఇంచుమించు పదకొండు రోజులు, పదకొండో రోజున తప్ప మనం గణపతి నిమజ్జనం చేయము. ఇంకొక నాలుగు రోజులు వదిలేస్తే ఆ తర్వాత నుంచి సెప్టెంబర్ పౌర్ణమి లేని పాడ్యం నుంచి అమావాస్య వరకు పితృపక్షాలు అంటారు, మహాలయ పక్షాలు అంటారు. అంటే ఈ పదిహేను రోజుల్లో విశేషంగా పితృదేవతల్ని ఆరాధించాలి. మన సంవత్సరం అంతా ఎవరికైనా తల్లిదండ్రులైనా అట్లా అత్తమామలైనా ఎవరైనా చనిపోతే వాళ్ళకి ప్రతి సంవత్సరము వారు చనిపోయిన తిథి రోజుని ఆరాధన అనేటువంటిది చేయాలి. అయితే ఈ ఆరాధన చేయలేని ఆ రోజు ఒక సంవత్సరం అంతా చేయలేకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన బంధువులు, మన మిత్రులకైనా సరే, మన బంధువులు తాత ముత్తాతల నుంచి ఎవరు చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఆ రోజు ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజుల్లో ఆరాధన చేసినట్లయితే ఆ పా ఆ శాపం నుండి తప్పుకుంటాం. మనం ఎప్పుడైతే పితృదేవతలకి ఆరాధన చేయలేదో అప్పుడు పితృదేవతల శాపాలు మన కుటుంబాన్ని పట్టి పీడిస్తాయన్నమాట. అవి పిల్లలకు పెళ్లి కాకపోవడము, ఉద్యోగం రాకపోవడము, ఆరోగ్యం లేకపోవడము, ఇలాంటి కష్టాలన్నీ పితృదేవతలు కలిగిస్తారు. అందువల్ల వాళ్ళకి కనీసం మన సంవత్సరంలో ఒక్కరోజైనా వాళ్ళకి ఆరాధన చెయ్యాలి. ఆరాధన కొన్ని కొన్ని జాతుల్లోనే ఉందంటే బ్రాహ్మణులు, వైశ్యులు ఇలా చేస్తారు. ఇక మిగతా కులాల వాళ్ళైతే దానికి దీనికి బ్రాహ్మణులకి స్వయంపాకం ఇస్తారు. అదైనా సరే ఈ మాసంలో చెయ్యాలి. ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా చేయాలి. పితృ మన దేవుడి పూజ అయినా మానొచ్చు, కానీ పితృదేవతల ఆరాధన మాత్రం మానకూడదు. వాళ్ళ వల్ల మనకి మనం వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళు సంవత్సరం ఆ ఒక్క రోజు సంవత్సరం నుంచి ఆ ఒక్క రోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు మనం పెట్టే భోజనం కోసం, మనం ఇచ్చే వస్త్రం కోసం. అందువల్ల వాళ్ళకి మనం విశేషంగా తప్పకుండా చేయాలి. దానివల్ల మీకు వాళ్ళ ఆశీస్సులు సంప పొందుతారు. మీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిలో తీసుకొస్తారు పితృదేవతలు. అందువల్ల ఈ పదిహేను రోజులు విశేషంగా చెయ్యండి, వాళ్ళ ఆశీస్సులు పొందండి. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అమ్మవారి దేవి నవరాత్రులు. ఇవి ముఖ్యమైన నవరాత్రులు. ఇందులో అమ్మవారు తొమ్మిది అవతారాలతో తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో భక్తుల్ని భక్తుల్ని మనం దర్శనం చేసుకోవచ్చు భక్తులు. అందువల్ల అమ్మవారిని విశేషంగా ఆరాధించండి. ఇది చాలా మంచి అవకాశం. అమ్మవారి దయ ఉంటే ఇంక ఏ ఎవరు ఎవరు ఏం చేయలేరు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారిని విశేషంగా ఆరాధించండి. అమ్మవారి అభివృద్ధి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ముఖ్యంగా ఈ మాసం మనకు చాలా అదృష్టవంతమైన నెల అని చెప్పుకోవచ్చు. అమ్మవారి పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందండి. అలాగే పితృదేవతల ఆశీస్సులు పొందండి. ఇది ఈ రాశి ఈ అన్ని రాశుల వారికి కూడా ఉన్నటువంటి పరిహారాలు. ఇంక ముఖ్యంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం వస్తుంది. రాత్రి తొమ్మిది యాభై ఆరు నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అంటే ఇది ఇంచుమించుగా మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంటుంది. అందుకని ఆ శతభిష నక్షత్రం పూర్వాష పూర్వ పూర్వాషాఢ పూర్వభాద్ర నక్షత్రాలు వాళ్ళ నక్షత్రంలో ఈ ఈ గ్రహణం పడుతుంది కనుక ఈ రెండు నక్షత్రాలు వాళ్ళు అంటే కుంభరాశి మీనరాశి వాళ్ళు చూడకూడదు. మరుసటి రోజు లేచి స్నానం చేసి ఇంటి ఇల్లు శుభ్రం చేసుకుని కడుక్కుని అప్పుడు తగినటువంటి పరిహారాలు మీ శక్తి కొలది మీరు బ్రాహ్మణ దానం చేసుకోవచ్చు. ఈ గ్రహణం రాహు రాహుగ్రస్త గ్రహణం పడుతుంది అన్నమాట. ఇది ఈ మాసంలో ఉండేటువంటి విశేషాలు.